Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg dum biriyani అండి. మొన్న నేను ప్లెయిన్ biriyani వీడియో చేసినప్పుడు కొంతమంది నన్ను అడిగారు, పెరుగు వేయకుండా దమ్ biriyani చేసి చూపించండి అని అడిగారండి. సో వారందరి కోసం నేను ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీని పెరుగు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు biriyani చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసి చూపించాను, కరెక్ట్ కొలతలతోటి నేను చెప్పినట్లు యాజ్ it is follow అవ్వండి. పర్ఫెక్ట్ బిర్యానీని మీ చేతులతో మీరే చేసుకుంటారు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్స్లో చెప్పండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. మీరు అడిగిన ఈ egg dum biriyani చేసుకోవడానికి 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఫస్ట్ 2 గ్లాసులు బాస్మతి రైస్ అంటే ఇవి సుమారుగా 500 గ్రాముల దాకా ఉన్నాయండి, అంటే హాఫ్ కేజీ రైస్ అనమాట. ఇలా తీసుకున్న రైస్లో తగినన్ని నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ మధ్య నేను ప్లెయిన్ దమ్ biriyani చేసినప్పుడు నన్ను కామెంట్స్లో కొంతమంది అడిగారండి, మామూలు రైస్ తోటి biriyani చేసుకోవచ్చా అని. చేసుకోవచ్చు, కాకపోతే బాస్మతి రైస్తో చేసుకున్న ఫ్లేవరు టేస్ట్ రెండు ఉండవు. అందుకని biriyani అంటే బాస్మతి రైస్తో చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు మళ్ళీ నీళ్లు పోసేసి ఒక అరగంట నానబెట్టండి. బాస్మతి రైస్ ఎంత బాగా నానితే మనకి రైస్ పొడి పొడిలాడుతూ అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు నేను ఇక్కడ 13 లేదా 14 దాకా తీసుకున్నానండి. అలాగే 2 ఇంచుల అల్లాన్ని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మిక్సీ జార్లో వేసుకోండి. ఇదే మిక్సీ జార్లో కడిగి పెట్టుకున్న పుదీనా కొద్దిగా, అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను అన్నీ కలిపి గ్రైండ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే విడివిడిగా అయినా వేసుకోవచ్చండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా, పుదీనా విడిగా, కొత్తిమీర విడిగా, పచ్చిమిర్చి విడిగా అలా అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో నేను ఇక్కడ చూపించినట్లు 3 మీడియం సైజు బాగా పండిన టమాటాలు తీసుకోండి. లేదా మీరు ఇంకొక టమాటా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా తీసుకున్న టమాటాలని ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ సైజులో ఉన్నవి 3 ఉల్లిపాయలు తీసుకొని ఈ ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇలా చేతితోటి నలపండి, విడివిడిగా అయిపోతాయి. ఇలా విడివిడిగా చేసుకున్న ఉల్లిపాయల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 6 ఉడికించుకున్న గుడ్లు తీసుకున్నాను. నేను 6 తీసుకున్నాను గుడ్లు. మీరు ఎన్ని గుడ్లు కావాలన్నా వేసుకోవచ్చు. ఈ గుడ్లకు నేను ఇక్కడ చూపించినట్లు ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మసాలా అనేది మనకి లోపల వైపు కూడా పోయి టేస్ట్ బాగుంటాయి గుడ్లు తినేటప్పుడు. అన్ని గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా పుదీనా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఘాట్లు పెట్టి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లను వేసుకొని ఈ గుడ్లు అనేవి కాస్త రంగు మారేంత వరకు వేయించుకోండి. ఈ ఉప్పు కారాలతో పాటు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా వేసాం కదా, దీనివల్ల మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ గుడ్డుకి బాగా పట్టి తినేటప్పుడు గుడ్లు రుచిగా ఉంటాయి. అందుకని ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, గుడ్లు వేగాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన గుడ్లని ప్యాన్తో సహా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు biriyani హండీలోకి 6 లేదా 7 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. బిర్యానీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకొని వేయించుకుంటున్నాను. జీడిపప్పులు మీ ఆప్షనల్, ఒకవేళ జీడిపప్పులు మీకు వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. జీడిపప్పులు ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. కాస్త నిదానంగా బాగా వేయించుకున్నారంటే మంచి రంగు వస్తాయి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత వీటిలో నుంచి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు తీసి పక్కన పెట్టేస్తున్నాను నేను. ఇవి తర్వాత biriyani పైన వేసుకోవడానికండి. ఈ మిగిలిన ఉల్లిపాయల్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి అన్ని పచ్చివే తీసుకున్నాం కదా మనం, ఆ పచ్చి వాసన అంతా పోయి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, బాగా వేగింది కదా. ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసి ఈ టమాటా పేస్ట్ను కూడా బాగా వేగనివ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. టమాటాలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేగాలి. మనం పెరుగుకి బదులు టమాటాలు వేసుకుంటున్నామండి. మీరు పెరుగు లేకుండా చేసి చూపించమన్నారు కాబట్టి నేను టమాటా పేస్ట్ వేశాను. ఈ విధంగా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు కారం నేను 2 టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు ఇంకొద్దిగా స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి. పసుపు హాఫ్ టీ స్పూన్, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ biriyani మసాలా పొడి వేశాను. కొంతమంది మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు biriyani మసాలాని ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లో 1.5 టీ స్పూన్ నేను ఉప్పు వేసుకుంటున్నాను. సరిపోలేదు అనుకుంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి 3 లేదా 4 లీటర్ల దాకా నీళ్లు పోసుకొని నీళ్ళల్లో హోల్ గరం మసాలా వేసుకోండి. దీంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే సన్నగా కట్ చేసిన పుదీనా కొద్దిగా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిలు, ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండుకోండి. ఆయిల్ నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ అనేది మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీంట్లోనే ఒక 3 టీ స్పూన్ల దాకా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళని బాగా మరగనివ్వండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఆ నీళ్ళని టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే ఆ నీళ్ళు ఉప్పుగా ఉన్నాయి అంటే అప్పుడు మీకు రైస్కి ఉప్పు బాగా పడుతుంది. అందుకని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు తీసుకొని మనం ముందుగా కర్రీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కర్రీలో వేసుకొని కలుపుకోండి. కొద్దిగా ఈ కర్రీ అనేది పలుచగా ఉండాలండి, అప్పుడే మీకు biriyani అడుగున అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ నీళ్ళు సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. గ్రేవీ అనేది మీకు ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉన్న తర్వాత నేను కొద్దిగా గ్రేవీని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది మనం లేయర్స్ వేసుకునేటప్పుడు వేసుకోవడానికండి. ఇలా కొద్దిగా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నీళ్ళు బాగా మరుగుతున్నాయి చూడండి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని నిదానంగా ఒకసారి కలిపి ఈ రైస్ని ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, రైస్ ఉడికింది, నేను చూపిస్తున్నాను. ఇలా లైట్ పలుకుగా ఉండాలండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. అంటే ఒక 70-80% దాకా ఉడికితే సరిపోతుందండి, మరి ఎక్కువ ఉడికించుకోవద్దు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ రైస్ని ఈ గ్రేవీ పైన లేయర్ లాగా వేసుకోండి. ఫస్ట్ ఒక లేయర్ వేస్తున్నాను నేను. మనం తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాం కాబట్టి నేను ఒక 2 లేయర్లు వచ్చేటట్టు చేసుకున్నానండి. ఒక లేయర్ వేసిన తర్వాత దీనిపైన ముందుగా మనం గ్రేవీని తీసి పక్కన పెట్టాం కదా, ఆ గ్రేవీని వేసుకోండి. ఇలా చేయడం వల్ల రైస్ మొత్తానికి గ్రేవీ బాగా పడుతుంది. ఈ గ్రేవీ వేసిన తర్వాత దీనిపైన ముందుగా మనం వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. మీరు అడుగును కానీ గుడ్లు వేసేసారంటే మనం అడుగు నుంచి రైస్ని పైకి తీసేటప్పుడు విరిగిపోతాయండి. అందుకని ఇలా మధ్యలో వేసుకోండి. దీనిపైన మనం పక్కకు తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా కొద్దిగా వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా కొన్ని ఈ విధంగా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని దీనిపైన రెండో లేయర్గా మిగిలిన రైస్ మొత్తాన్ని ఈ విధంగా వేసుకోవాలి. మిగిలిన రైస్ మొత్తాన్ని ఇలా సెకండ్ లేయర్గా వేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, వేయించిన జీడిపప్పు కొన్ని, అలాగే సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత ఆవిరి పోకుండా గట్టిగా మూత పెట్టేసి ఫస్ట్ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు మూత తీయకుండా అలా వదిలేసేయండి. మధ్యలో ఒకసారి స్పూన్ పెట్టి ఇలా చెక్ చేసుకోండి, మీకు అడుగంటుతుందా లేదా అని అర్థమవుతుంది. ఇలా చెక్ చేసుకుంటే అడుగంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది biriyani అనేది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో biriyani అనేది. చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు పెరుగు లేకుండా చూపించమన్నారు కాబట్టి నేను ఈ విధంగా చూపించానండి. ఈ విధంగా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి biriyani ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో. మీరు వెజ్ biriyani కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ బిర్యానీని కూడా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. నేను చెప్పిన కొలతలు ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. ఇలా చేసుకున్న బిర్యానీలోకి రైతా వేసుకొని తిన్నా బాగుంటుంది, biriyani గ్రేవీతో తిన్నా బాగుంటుంది, గుత్తి వంకాయతో తిన్నా బాగుంటుంది, లేదా గోంగూర కర్రీతో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.